Hello friends, welcome to Sri Telugu channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనం యాపిల్ జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా మేము మూడు యాపిల్ తీసుకున్నామండి. ఇవి శుభ్రంగా కడుక్కుని పీలర్తో పీల్ చేసుకోవాలి. యాపిల్ ఆరోగ్యానికి చాలా మంచిదండి. రోజుకు ఒక యాపిల్ తీసుకున్నా చాలా మంచిది. ఇలాగ మూడు యాపిళ్ళు పీల్ చేసేసుకోవాలి. ఇలాగ పీల్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు అటు ఇటు కట్ చేసుకుని ముక్కల కింద చేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కల కింద చేసుకోవాలి. అన్నీ ముక్కలు చేసుకున్నాం కదండి. ఇప్పుడు జ్యూసర్ జార్ ఉంటుంది కదండి, దాంట్లోకి తీసుకోవాలి. అలాగే ఐదు స్పూన్ల పంచదార, కొద్దిగా పాలు వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా పాలు తీసి అవి కాచి చల్లారిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేవండి. ఇలా గడ్డ కింద అవుతాయి. ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత అవి కూడా వేసుకోవాలి. అవి కూడా వేసిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇలా వస్తుందండి అప్పుడు యాపిల్ జ్యూసు. దీన్ని గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి. తర్వాత లాస్ట్లో ఐస్ క్యూబ్స్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎంతో రుచికరంగా ఉండే యాపిల్ జ్యూస్ రెడీ. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sri Telugu channel. Thanks for watching.